5 రూపాయలకు అల్పాహారం భోజనం పెడుతున్న AnnaCanteen పథకంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పేదవాడి ఆకలి తెలుసుకున్న నాయకుడిగా చంద్రబాబు మంచి పథకాన్ని ప్రవేశపెట్టారంటూ అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన వాళ్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ పథకం మాత్రం నాకు ఎంతో మంచిగా అనిపించింది. ఎందుకంటే మరి ముఖ్యంగా ఆడవాళ్ళందరం బయటికి వెళ్తూ ఉంటాం, ఎక్కువ ఖర్చు పెట్టి తినాలంటే మాకు ఇష్టం ఉండదు. తక్కువ ఖర్చులో మంచిగా పోషక విలువలున్న భోజనం అందిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. అసలు చాలా చాలా మంచి పథకాలు పెట్టారు. వాటిల్లో ఇది ఒక మంచి పథకం. చంద్రన్న బీమా పథకం కానివ్వండి, హౌసింగ్ ఫర్ ఆల్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మంచి పథకాలు పెట్టారు. వాటిల్లో ఇది చాలా ముఖ్యమైన మంచి పథకం అండి. దీంతో ఏది ఇచ్చినా ఏం చేసినా సరే మనస్ఫూర్తిగా ఆశీర్వదించరేమో, అన్నం పెట్టిన వాళ్ళకి మాత్రం అన్నదాత సుఖీభవ అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. అదే కాకుండా వాళ్ళు ఇంక ఇది చాలు, మేము కడుపు నిండా భోజనం చేసామంటారు. అలాగే మన ప్రీతమ నాయకుడు గారు ఎంతో గొప్పగా ఆలోచించి ఈ పథకాన్ని పెట్టినందుకు ఎంతో సంతోషిస్తున్నానండి.
ఈ పథకం చాలా బాగా ఉపయోగపడుతుందండి అందరికీ. ఎంత పేదవాళ్ళైనా సరే ఖర్చు పెట్టుకొని ఎక్కువ రేటుతో కొనలేని పరిస్థితుల్లో 5 రూపాయలతో భోజనం అనేసరికి చాలా మంచి పథకము. సీఎం గారు ఈ పథకం మంచిగా చేశారు. అందరికీ ఉపయోగపడుతుందని అభిప్రాయం.
పేదలు మరి ఎక్కువ ఖర్చు పెట్టి కొనలేని పరిస్థితి కదా సార్. బయటికి వెళ్ళినా కొంచెం తక్కువ రేట్లో నాణ్యమైన భోజనం తినే అదృష్టం చంద్రబాబు నాయుడు గారు మాకు కల్పించారు సార్.
సార్, ఈ రోజుల్లో బయట హోటల్కి వెళ్తే చాలా కాస్ట్ పెట్టి కొనాల్సి వస్తుంది. దానికి ఇప్పుడు మనకు 5 రూపాయలకి భోజనం అన్నా చాలా ఈజీగా ఉంటుంది కదా సార్. ఓకే, దాని గురించి చాలా మంచి పథకము, చాలా బాగా సక్సెస్ అవుద్దని నేను అనుకుంటున్నాను సార్.